Welcome to RRR news telangana.
ఎందరో విద్యార్థుల త్యాగాల ఫలితంగా ఏర్పడిన తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్చి కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు గీతారెడ్డి వాళ్ళ అమ్మ పేరు ఈశ్వరీబాయి పేరు పెట్టాలని ప్రతిపాదించడంతో విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. ఇట్టి ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలో గల తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో యూనివర్సిటీ విద్యార్థులంతా కలిసి తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్పుపై వచ్చిన నివేదికను తిరస్కరిస్తూ రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను తగలబెట్టి ఉపకులాధిపతి యాదగిరిరావుకు వినతి పత్రాన్ని అందజేశారు. సందర్భంగా ABVP state working committee member Amrit Chari మాట్లాడుతూ, ఎందరో విద్యార్థుల త్యాగాల ఫలితంగా తెలంగాణకు ప్రతీకగా ఉన్న తెలంగాణ యూనివర్సిటీ అలాంటి పేరును మార్చేసి కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు గీతారెడ్డి వాళ్ళ అమ్మ పేరు ఈశ్వరీబాయి పేరు పెట్టాలని ప్రతిపాదించడం దురదృష్టకరమని, ఒకవేళ అభివృద్ధి చెయ్యాలి అనుకుంటే యూనివర్సిటీలో అనేకమైన సమస్యలు ఉన్నాయని, వాటిపై దృష్టి పెట్టి యూనివర్సిటీని అభివృద్ధి చేస్తూ విద్యార్థులకు అండగా నిలవాలని వారు డిమాండ్ చేశారు. ఇట్టి అంశం పట్ల రాష్ట్ర ప్రభుత్వం వెనుకకు తగ్గపోతే ఏబీవీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మోహన్, నవీన్, అనిల్, లెనిన్, అజయ్, సంతోష్, వినోద్, సంతోష్, సాయి కుమార్ తదితర విద్యార్థి నాయకులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం చిన్ను, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
విద్యార్థి పరిషత్ తెలంగాణా యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు అడ్మినిస్ట్రేషన్ లో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ గారికి వినతి పత్రం అందజేయడానికి సుమారు 150 నుంచి 200 మంది విద్యార్థులము కలిసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో రావడం జరిగింది. కారణం ఏంది అని అంటే, ఈ రోజు ఎందరో మంది త్యాగాల వల్ల ఈ రోజు తెలంగాణ యూనివర్సిటీ రావడం జరిగింది. అలాంటి తెలంగాణ యూనివర్సిటీ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు ఉన్నాయి. ప్రతి రాష్ట్రానికి ప్రతిబింబంగా ఉన్నటువంటి ఏదైతే ఉదాహరణ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్ర యూనివర్సిటీ అయితేనేమి, కర్ణాటకలో కర్ణాటక యూనివర్సిటీ అయితేనేమి ఉన్నాయి. అదే విధంగా తెలంగాణలో తెలంగాణ యూనివర్సిటీ ఉన్నది. కానీ ఒక డిఫరెన్స్ అనేది చూసుకుంటే తెలంగాణ అనేది ఎందరో మంది పోరాటాల వల్ల తెలంగాణ రావడం జరిగింది. అలాంటి తెలంగాణ పేరు ఉన్నటువంటి తెలంగాణ యూనివర్సిటీకి ఈ రోజు పేరు చేంజ్ చేయాలని గీతారెడ్డి గారు, సీనియర్ నాయకులైనటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకురాలైనటువంటి గీతారెడ్డి గారు వాళ్ళ అమ్మ పేరు పెట్టాలి అని ప్రతిపాదించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. ఎందరో మంది త్యాగాలను పక్కకు పెట్టేసి మా అమ్మ పేరు పెట్టాలి అనేది చాలా దురదృష్టకరమైన విషయము. మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇటు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఒకవేళ గనక రాష్ట్ర ప్రభుత్వం దీనికి మొగ్గు చూపి పేరు చేంజ్ చేయాలని ఆలోచిస్తే మాత్రము మేము తిరస్కరిస్తాం. కంపల్సరీ ఎక్కడికక్కడ ఆందోళనాత్మక కార్యక్రమాలు చేస్తాము, నిరసన కార్యక్రమాలు చేస్తాము. దేనికైనా సిద్ధంగా ఉన్నాము. కానీ పేరు మాత్రం మార్చేది లేదు. ఎందరో మంది త్యాగాల వల్ల ఈరోజు తెలంగాణ యూనివర్సిటీ వచ్చింది కాబట్టి దీనికి మేము కట్టుబడి ఉంటాము. తెలంగాణ యూనివర్సిటీ పేరే ఉంచుతాం.
ముందుగా నమస్తే. 1969 మలిదశ పోరాటం నుంచి ఏదైతే శ్రీకాంతాచారి విద్యార్థి నాయకుడు తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నాడో, అదేవిధంగా తెలంగాణ అనేక మంది విద్యార్థి నాయకులందరూ కలిసి ఆ రోజు తెలంగాణ అస్తిత్వం కోసం పోరాటం జరిగింది. ఏదైతే ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు పరిపాలిస్తున్నట్టు కాలంలో ఆ రోజు తెలంగాణను వ్యతిరేకించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డిని మెడలు వంచి ఆ రోజు తెలంగాణ విశ్వవిద్యాలయాన్ని నిజామాబాద్ జిల్లాలో స్థాపించడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎవరైతే కాంగ్రెస్ నాయకురాలు ఉన్నటువంటి గీతారెడ్డి గారు ఎవరున్నారో వారి అమ్మగారి పేరు పెట్టడం ఇది చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరమని తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ కోసం ఆ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అనేక మంది విద్యార్థి నాయకులు పోరాటం చేసి తెలంగాణ విశ్వవిద్యాలయాన్ని సాధించుకోవడం జరిగింది. కానీ ఏదైనా చేసేది ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విశ్వవిద్యాలయానికి నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలి తప్ప ఇటువంటి పేర్లు మార్చి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తామంటే విద్యార్థి సంఘాలుగా మేము ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.